అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
ఇదేంటి కూర అయిపోయింది?
ఈడి కర్రీ ఎందుకు, పెరుగన్నంత తినేస్తారులే.
నాన్న కర్రీ అయిపోయిందిరా.
నాకు అన్నం వద్దు ఏమొద్దు, నువ్వే తిను.
అరే పెద్దడా.
ఆ చెప్పమ్మా.
అన్న ఆకలితో ఉండి తమ్ముడు కడుపు నింపేలా ఉండాలి గాని పస్తులుంచేలా ఉండకూడదు నాన్న.
సారీ అమ్మా, ఇక మీదట అలా చేయను.
చిన్నప్పుడు గుర్తుందా, నాన్న వాడిని కొట్టే ప్రతిసారి అడ్డుపడి నువ్వు దెబ్బలు తినేవాడు. అలా ఉండేవారు మీ ఇద్దరు.
వాడి దగ్గరికి వెళ్ళి ఇప్పుడే సారీ చెప్తా నాకు.